YogaVasistha Utpathi Prakaranam. ఉత్పత్తి ప్రకరణంలో మొదటగా శ్రీ వశిష్ఠుడు మహావాక్య ప్రభావం గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఐదు మహావాక్యాల గురించి. మొదటిది సోహం, రెండవది తత్వమసి, మూడవది త్వమేవాహం, నాలుగవది జీవో బ్రహ్మేతి నాపరహ, ఐదవది అయమాత్మ బ్రహ్మ. ఈ మహావాక్యాల గురించి మనకి వేదాల్లోని ఉపనిషత్తుల్లోని గ్రంథాలన్నింటిలోనూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ఉత్పత్తి ప్రకరణంలో ఈ మహావాక్యాల గురించి చెప్తూ వశిష్ఠ మహర్షి చెప్పింది ఏమిటంటే, ఈ మహావాక్యాలు బాగా విచారిస్తే అప్పుడు అఖండ బ్రహ్మాకార వృత్తి కలిగి జీవునికి తన నిజరూపం ప్రకాశిస్తుంది అని. ఇక్కడ ఒక్కొక్క దాని అర్థం తెలుసుకుందాం. సోహం, సోహం అంటే సా అహం అని. సా అంటే పరమాత్మ, చైతన్యము, బ్రహ్మము అని అర్థం. సా అహం, అహం అంటే నేను అని. సా అహం అంటే నేను పరమాత్మను, నేను బ్రహ్మమును, నేను చైతన్యమును, చైతన్య స్వరూపాన్ని అని అర్థం సోహం అనేది. సోహం అంటే నేను బ్రహ్మమును అని అర్థం. రెండవది తత్వమసి. తత్వం అసి, తత్ అంటే అది, అది అంటే అక్కడ బ్రహ్మము అని. తత్వం అంటే నీవు అని. తత్వం అసి నీవు బ్రహ్మము అయి ఉన్నావు అని. తత్ అంటే బ్రహ్మము అని, త్వం అంటే నీవు అని, అసి అంటే అయి ఉన్నావు అని. అంటే తత్వమసి అంటే నీవు బ్రహ్మము అయి ఉన్నావు అని. మూడవది త్వమేవాహం అంటే త్వం నీవు, ఏవాహం అంటే నేను, నీవు నేను ఒక్కటే, నీవే నేను అని అక్కడ అర్థం అది. నాలుగవది జీవో బ్రహ్మేతి నాపరహ అంటే జీవుడు బ్రహ్మముయే, అంతకంటే వేరు కాదు అని. ఐదవది అయమాత్మ బ్రహ్మ అని, అంటే ఈ జీవాత్మయే బ్రహ్మము అని. ఈ మహావాక్యాలు ఏం సూచిస్తాయంటే ఈ జీవుడు బ్రహ్మమే అని, నేను నీవు ఒక్కటే అని, ఇద్దరం పరమాత్మ చైతన్య స్వరూపులమే అని మహావాక్యాలు ఈ అర్థాన్ని చెప్తాయి మనకి. ఈ మహావాక్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనలో ఒక అఖండాకార మహావృత్తి ఏర్పడుతుంది. మనకు సాధారణంగా ఖండానుభవం అని అన్ని వేరువేరుగా మన అనుభూతి పొందుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మహావాక్యం యొక్క అర్థం తెలుసుకున్నామో అఖండ వృత్తి యొక్క అనుభూతిని మనం పెంపొందించుకుంటాం. ఆ అఖండాకార మోక్ష వృత్తినే నిర్వాణం అంటారు. ఆ అఖండాకార మహావృత్తియే మోక్షం అంటే. అదే జీవబ్రహ్మ స్వరూపం అంటే, శుద్ధ బ్రహ్మైక్యం అంటే. ఈ పదాలన్నిటికీ మోక్షమన్నా, నిర్వాణమన్నా, జీవబ్రహ్మ స్వరూపమన్నా, శుద్ధ బ్రహ్మైక్యమన్నా ఇవన్నీ పదాలన్నిటి యొక్క అర్థం ఒకటే. ప్రతి జీవికి అంతర్లీనంగా ఎటువంటి లక్ష్యం ఉంటుందంటే ఆనందంగా జీవించాలని ఉంటుంది ప్రతి జీవికి కూడా. ప్రతి జీవి కూడా ఒక నిత్య ముక్త పూర్ణ స్వరూపంతో ప్రకాశించాలని ప్రతి జీవి యొక్క ఆవేదన, ఆరాటం కూడా. ప్రతి మనిషి శాశ్వతంగా ఉండాలని కోరుకుంటాడు, అంటే నిత్యంగా ఉండాలని కోరుకుంటాడు. ప్రతి మనిషి కూడా బంధం లేకుండా ముక్తిని పొందాలని కోరుకుంటాడు. ప్రతి మనిషి కూడా పూర్ణంగా ఉండాలని కోరుకుంటాడు. అసంపూర్ణంగా ఉండాలని మనిషి కోరుకోడు. పూర్ణంగా ఉండాలని కోరుకుంటాడు, నిత్యంగా ఉండాలని కోరుకుంటాడు, ఏ బంధము లేకుండా ఉండాలని కోరుకుంటాడు. అంటే నిత్య ముక్త పూర్ణ స్వరూపంతో ప్రకాశించాలని ప్రతి జీవుని యొక్క అంతర్లీన లక్ష్యం ఉంటుంది. ఈ మహావాక్యాలు ఆ అంతర్లీన లక్ష్యాన్ని మనం సాధించేలా చేస్తాయి. ఆత్మ యొక్క స్వభావం నిత్య శుద్ధత్వము. నీవు నేను మొదలైన భేదములకు చోటు లేని అఖండత్వము, ప్రశాంతత్వము అయి ఉన్నది. నేను ఆత్మనే అని ఎరుక గలవాడు ఆ స్వభావాలన్నీ పొందుతాడు. అప్పుడు అతడు ముక్త స్వరూపుడవుతాడు. ముక్తి పొందటానికి మహావాక్యార్థ జ్ఞానం కంటే ఇక వేరే ఏమీ అవసరం లేదు. ఈ మహావాక్యాన్ని అర్థం చేసుకుంటే చాలు, ముక్తి లభిస్తుంది. ప్రతి జీవుని యందు అట్టి బ్రహ్మజ్ఞానం సర్వదా జాజ్వల్యమానంగా వెలుగుతోంది. ప్రతి జీవునిలోని ఆ ఆత్మజ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అంటే ఈ దృశ్యమును జీవునకు స్ఫురింపజేయనట్టి మాయ ఆ బ్రహ్మజ్ఞానాన్ని కప్పి ఉంచుతోంది. అంటే మాయ ఈ జగత్తుని మనం ఒక కల్పనతో, మనసుతో ఏర్పరచుకున్న కల్పనతో ఈ జగత్తుని చూస్తూ ఉంటాం. అదే మాయ అంటే. ఆ మాయ ఆ బ్రహ్మజ్ఞానాన్ని కప్పి ఉంచుతుంది. అలా కప్పి ఉంచటమే కాకుండా అతన్ని వేలాది దుఃఖ పరంపరల్లో నిరంతరం ముంచి తేల్చున్నది, దిక్కుతోచనట్లు చేస్తుంది. ఈ మాయ యొక్క దుశ్చర్యల గురించి మనం భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఈ మాయ అనేది అజ్ఞానం వల్ల మనకు ఏర్పడుతుంది. మహావాక్యం యొక్క జ్ఞానం మనం పొందగానే భ్రమలన్నీ పోతాయి. ఎలా అంటే మనం స్వప్నంలో ఉన్నప్పుడు ఏదో భయపడే దృశ్యాన్ని మనం చూస్తే శరీరం అంతా కంపిస్తుంది, ఓ భయంతో ఉంటాం. కానీ వెంటనే మెలకువ రాగానే ఆ భయం అంతా ఎగిరిపోతుంది. మన స్వప్నంలో ఏదైనా ఒక పులి మన మీదకి వచ్చినట్టు కలలో మనకు అనిపిస్తే మనకు భయం ఏర్పడుతుంది. కానీ మెలకువ రాగానే వెంటనే ఇది ఓ కల కదా అని భావనతో వెంటనే మనకు భయం పోతుంది. అలా ఈ మహావాక్యం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటే, ఆ ఆత్మజ్ఞానాన్ని పొందితే జాగృతిలో కూడా మనం ఏ భయం లేకుండా ఉంటాం. అసలు ఆత్మజ్ఞానం ఎందుకు పొందాలి? ఎందుకు పొందాలంటే ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొందారో వాళ్ళకి ఈ వృద్ధాప్యం మీద కానీ, మరణం మీద కానీ, ఈ జన్మ పరంపరల మీద కానీ, వ్యాధుల మీద కానీ ఏ భయము ఉండదు. వాటి గురించి అసలు భయపడటం అనేది ఉండదు ఆత్మజ్ఞానాన్ని పొందితే. ఈ నాలుగే మనుషుల్ని భయపెడతా ఉంటాయి. జర అంటే వృద్ధాప్యము, మరణము, ఈ జన్మ పరంపరలు, వ్యాధులు, ఈ నాలుగు మనిషిని దహించేస్తూ ఉంటాయి. ఎవరైతే ఆత్మజ్ఞానం పొందారో వాళ్ళు ఈ భయం లేకుండా ఉంటారు. ఎలా ఉంటారంటే వాళ్ళు స్వప్నంలో ఏదైనా భయపడే సంఘటన వచ్చినప్పుడు మెలకువ వస్తే ఒక్కసారి ఆ భయం ఎలా పోతుందో అలా ఈ మహావాక్యాల్ని అర్థం చేసుకుంటే, ఆ బోధ కలిగితే మనలో కూడా ఏ భయము లేకుండా ఒక ఆనంద స్వరూపంగా జీవించే స్థితి ఏర్పడుతుంది. ఈ బోధ ఏర్పడగానే అంటే యస్య బోధోదయే తావత్ స్వప్నవద్భవతి భ్రమః ఈ బోధ ఉదయించగానే స్వప్నంలోని భ్రమలు మెలకురాగానే ఎలా వెళ్ళిపోతాయో అలాగే ఈ జాగృతిలో ఈ దృశ్యంతో ఏర్పడే ఈ భ్రమలన్నీ కూడా ఎగిరిపోతాయి. అప్పుడు ముక్త స్వరూపుడుగా, నిత్య ఆనంద స్వరూపుడుగా జీవుని జీవితం ఉంటుంది. నిద్ర లేవగానే ఈ స్వప్నంలో చూస్తున్న పదార్థ జాలమంతా ఎక్కడికి పోతుంది? అలాగే ఈ వర్తమాన జాగృత దృశ్య భ్రమల గతి కూడా ఆత్మజ్ఞానం కలగానే అలాగే పోతుంది. నేను ఏది అయి ఉన్నాను అని మనం తెలుసుకోవాలి. నేను ఏది అయి ఉన్నాను అంటే చైతన్య స్వరూపమై ఉన్నాను అని తెలుసుకోవాలి మనం. నేను ఏది ఏ క్షణమందును కాకయే ఉన్నాను, ఏది నేను కాదు, ఏది నేను కాదు అంటే నేను కేవలం అన్నమయ శరీరాన్ని కాదు, నేను కేవలం ప్రాణమయ శరీరాన్ని కాదు, నేను కేవలం మనోవిజ్ఞానమయ శరీరాన్ని కాదు అని మనం తెలుసుకుంటే నేను ఎవరను అంటే ఈ పంచకోశాలు, ఈ ఐదు కోశాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపాన్ని మనం అనుభూతి పొందుతాం. ఆ ఎరుకని మనం పొందాలి. ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని, ఆ ప్రబోధాన్ని మనం పొందవలసి ఉంటుంది. ఎప్పుడైతే ఆ జ్ఞానం ఏర్పడిందో అప్పుడు ఈ జీవుడే శివస్వరూపుడే స్వయం ప్రకాశంతో వెలుగుతుంటాడు. ఈ సంసారం అనబడు దుస్తరమైన సాగరము జీవునికి ఎదురుగా ప్రాప్తించడానికి అసలు కారణం ఏమిటని మనం పరిశీలిస్తే అజ్ఞానము కలిగి ఉండటియే అని సమాధానం మనకు లభిస్తుంది. ఇదంతా కూడా, ఈ సంసారం అంతా కూడా ప్రత్యేగాత్మ యందే, జీవచైతన్యం యందే, నీ స్వరూపం నందే ఇలా ఈ సంసారం అంతా కనపడుతుంది. ఈ బ్రహ్మం నుంచే ఈ అజ్ఞానం కూడా, ఈ అవిద్య కూడా బ్రహ్మంలో ఒక భాగమే. బ్రహ్మంలోనే అజ్ఞానము ఉంటుంది, జ్ఞానము ఉంటుంది. అజ్ఞానం ఉన్నప్పుడు భౌతిక దృష్టితో ఉంటాం, దృశ్యంపై తాదాత్మ్య చెంది మోహంలో ఉంటాం. జ్ఞానం పొందినప్పుడు మనం ఒక నిత్య ముక్త పూర్ణ స్వరూపంగా మనల్ని అనుభూతి పొందుతాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మములోనే అజ్ఞానము ఉంటుంది, జ్ఞానము ఉంటుంది. మనకు ఒక అజ్ఞాన దశ ఉంటుంది, జ్ఞాన దశ కూడా ఉంటుంది. మనం అజ్ఞానాన్ని పోగొట్టుకున్నప్పుడు ఆ జ్ఞానదశని అనుభూతి పొందుతాం. అది మన స్వరూపంగా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందామో ఇదంతయు బ్రహ్మమే అని మనం తెలుసుకుంటాం. మహావాక్యాలన్నీ ఇదే బోధిస్తాయి. అలా ప్రకటించబడుచున్న స్వాత్మ రహస్యమును ఎవరైతే గ్రహిస్తారో వారే బ్రహ్మజ్ఞుడు అనిపించుకుంటాడు. వారే ఈ వర్తమాన జన్మ యొక్క ఉత్తమ ప్రయోజనాన్ని పొందుతాడు. మనం ఈ మహావాక్యాల అర్థం అభ్యసించి అఖండాకార వృత్తిని అలవరుచుకోవాలి. ఇది ఎవరి సృష్టి, ఎవరి అందున్నది, ఎక్కడ ఉత్పత్తి పొందుతుంది మనం తెలుసుకోవాలి. ఒకడు చీకటి కారణంగా తాను చూస్తున్న తాడుయందు పాముని ఆరోపించి దర్శించినట్లు అజ్ఞానియే ఉత్తమ విచారణ చేయకపోవచ్చే ఏర్పడిన అజ్ఞానం వలన బ్రహ్మమునందు జగత్తును ఆరోపించుతున్నాడు. మనం చీకట్లో ఒక తాడుని చూసి పాము అనుకుంటాం అని ఒక భయాందోళనకు గురవుతాం. కానీ ఒక వెలుగుతో చూసినప్పుడు ఇది పాము కాదు తాడని తెలుస్తుంది. వెంటనే మనకి భయం పోతుంది. మనం చీకట్లో, చీకట్లో అంటే ఇక్కడ అజ్ఞానంలో, చీకట్లో ఎలా అయితే తాడుని చూసి పాముని భ్రమపడుతున్నామో అలాగే మనం బ్రహ్మమును జగత్తుగా భ్రమపడుతున్నాం. ఇదంతా బ్రహ్మమే. ఈ జీవ నిర్జీవ పదార్థాల్లో ఉన్నదంతా కూడా చైతన్యమే. కేవలం మన మనసు వల్ల ఇక నామరూపాలతో కూడిన ఈ జగత్తు ఇలా కనపడుతుంది కానీ అంతా బ్రహ్మమే. చైతన్యం లేకుండా ఏ పదార్థము లేదు. సమస్త విశ్వంలోని జీవ నిర్జీవ పదార్థాలంతా కూడా చైతన్య స్వరూపంతోనే నిండి ఉంటాయి అని మనం తెలుసుకోవాలి. అజ్ఞానం తొలగిందా ఇది అతనికి సుస్పష్టమై సూక్ష్మబుద్ధితో ఆత్మజ్ఞానాన్ని పొంది పవిత్రుడవుతాడు. ప్రతి జీవుని యొక్క నిజ స్వరూపము ఆత్మతత్వమే. అట్టి ఆత్మ యొక్క స్వరూపము ఆకాశము వలె నిరాకారమైనది, చైతన్యమాత్రము. అయితే అట్టి నిర్లిప్త నిస్సంగ నిష్క్రియమగు ఆత్మ నేను జీవుడను అనునట్టి జీవరూపము దాల్చి ఈ జగత్తును చూడటం జరుగుతోంది. ఇదంతా ఒక కల వంటిది మాత్రమే. నేను, నీవు, అతడు మొదలైన రూపములుగా తోచున్న ఈ దృశ్య జగత్తు స్వప్నంలోని వస్తువులతో మనం పోల్చవచ్చు. మన స్వప్నంలో ఏదైనా దృశ్యాన్ని మనం చూసినప్పుడు స్వప్నంలో అది సత్యమే అనిపిస్తుంది. ఎలాగైతే జాగృతిలో ఓ దృశ్యాన్ని చూసినప్పుడు ఆ సమయంలో సత్యమే అనిపిస్తుందో, అలాగే ఈ దృశ్య జగత్తు కూడా స్వప్నంలో ఆ సమయానికి సత్యమే అనిపిస్తుంది. మెలకువ రాగానే అది సత్యం కాదని తెలుస్తుంది. అలాగే జాగృతిలో ఉన్నప్పుడు ఈ దృశ్యం సత్యమే అనిపిస్తుంది, కానీ ఆత్మజ్ఞానం ఏర్పడగానే ఇందులో ఏ సత్యము లేదని తెలుసుకుంటాం మనం. అలా స్వప్నంతో దృశ్య జగత్తుని, ఈ వస్తువుల్ని కూడా పోల్చవచ్చు మనం. ఈ జగత్తుని మేము వాస్తవంగా చూస్తున్నాం కదా అని ఎవరైనా భావించవచ్చు. కానీ వాళ్ళు ఎలా చూస్తున్నారంటే ఇంద్రియ తాదాత్మ్యతను పొందిన వారే చూడటం వల్ల ఈ దృశ్యంతో బంధం ఏర్పరచుకోవటం జరుగుతుంది. ఇదంతా తాదాత్మ్య చెందటం వల్ల, దృశ్యంతో తాదాత్మ్య చెందటం వల్ల, ఒక మోహంతో ఉండటం వల్ల ఒక బంధం ఏర్పడుతుంది. ఈ దృశ్యంలోని వస్తువులన్నీ కూడా మన మనసు ఏర్పరచుకున్న భావనలు. మన మనసు ఎలా భావించుకుంటే మనకి ఈ దృశ్యం అలా ఉంటుంది. స్వప్నంలోని వస్తువులు కూడా అప్పటికి సత్యంగానే ఉంటాయి. అలాగే జాగృతిలో కూడా మనం చూస్తున్నప్పుడు ఆ సమయానికి అవి సత్యంగానే అనిపిస్తాయి. స్వప్నంలోని వస్తువులు ఆ సమయానికి సత్యంగా అనిపించినా మెలకువ రాగానే ఎలాగైతే అది అసత్యం అనిపిస్తాయో, జాగృతిలోని వస్తువులు కూడా ఆ సమయానికి సత్యం అనిపించిన ఆత్మజ్ఞానం కలగగానే ఇవన్నీ కూడా అసత్యమైనవిగా మనం తెలుసుకుంటాం.